న్యూ బోయినపల్లి ప్రభుత్వ బాలుర ప్రాథమిక ఉన్నత పాఠశాల ఇంచార్జి ప్రధానోపాధ్యాయులు గౌసుద్దీన్ పదవి విరమణ కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై శాలువా కప్పి పుష్పగుచ్చం అందచేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది వారి జీవితానికి బంగారు బాటలు వేసే ఉపాధ్యాయుల సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం మంజూల, ఉపాధ్యాయులు చాముండేశ్వరి, స్థానికులు షకీబ్ హుస్సేన్, టెంట్ రాజు, మధు, నర్సింహ, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అరే ఆగే జర ఫోటో దింపుతున్నా కదా మరి.